ఇక న్యూజెర్సీలోని శ్రీ సాయి దత్త పీఠం శివ విష్ణు టెంపుల్లో న్యూ ఇయర్ సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేల సంఖ్యలో భక్తులు హాజరై తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా జరపడం ఆనందంగా ఉందని నిర్వాహకులు తెలిపారు.
ఇక్కడ ప్రస్తుతం మనం న్యూజెర్సీలో ఎడిసన్లో సాయిదత్త పీఠం శ్రీ శివ విష్ణు టెంపుల్లో ఉన్నాం. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఇక్కడ చాలా గ్రాండ్గా జరిగాయి. దాదాపు ఉదయం నుంచి ఇప్పటికీ ఒక 5,000కు పైగానే భక్తులు వచ్చారు. సో ఉపేంద్ర గారు, మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది న్యూ ఇయర్ ఇక్కడ ఇవాళ ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం?
న్యూ ఇయర్ అంటే ఇక్కడ సాయిదత్త పీఠం శ్రీ శివ విష్ణు టెంపుల్ చాలా స్పెషల్. ఎందుకంటే మార్నింగ్ వాళ్ళు ఇంకో గుడికి వెళ్ళినా కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రసాదం తీసుకుని వెళ్తారు. ఉద్యోగాలు చెప్పినట్టు మోర్ దెన్ 5,000 వచ్చారు ఇంతవరకు, ఇంకా వస్తూనే ఉన్నారు, జనం తగ్గలేదు. లక్కీలీ మాకు చాలా పార్కింగ్ ఉంది కాబట్టి చాలామంది పార్క్ చేసుకుని ఇక్కడ వచ్చి చేస్తున్నారు. ఇది మహత్యం ఏంటంటే సాయిబాబా ఎక్కడ వెళ్ళినా కూడా అందరినీ ఆకర్షించి తీసుకొస్తారు.
రఘు గారు, మీరు చెప్పండి, మార్నింగ్ నుంచి అసలు ఇవాళ ఏమేం కార్యక్రమాలు జరిగాయి ఇక్కడ గుళ్ళో?
సాయిరామ్, శ్రీమాత్రే నమః. ముందుగా TV9 వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులకి, భక్తులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన సాయి దత్తపీఠం శ్రీ విష్ణు దేవాలయం తరపు నుంచి హ్యాపీ న్యూ ఇయర్. మీ అందరికీ తెలుసు, మనం ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగానే ప్రతి ఫంక్షన్లు చేసుకుంటాం. దానిలో భాగంగానే అయ్యప్ప సీజన్లోనే ఇప్పుడు మనకి ఎప్పుడు న్యూ ఇయర్ వస్తుంది. ముందుగా 31st night మనం సెలబ్రేషన్ చేసుకుంటాం. నిన్నటి రోజు కూడా అలాగే 8 o'clockకి అయ్యప్ప పడి పూజ మహోత్సవం చేసుకొని 9 to 11 bhajans చేసుకున్నాం. చాలామంది భక్తులు వచ్చి కూర్చున్నారు. 11 o'clockకి భక్తులందరూ కూర్చుంటే భక్తులందరి పేరు మీద సామూహికంగా 11 to 11:30 అర్చన చేసుకొని 11:30కి మనం సాయి కోటినామ మహాయజ్ఞం ఏదైతే ప్రారంభించామో దానికి సంబంధించిన కప్బోర్డ్స్ ఇండియా నుంచి వచ్చినాయి, వాటిని ఇనాగ్రేషన్ చేసుకున్నాము. మా ఉపేంద్ర గారు లాస్ట్ మినిట్లో వారి చేతుల మీద జరగాల్సిన ఆ కార్యక్రమం అజయ్ భట్ల గారిని పంపించారు. వారు అజయ్ భట్ల చేతుల మీద వారి చేతుల మీదుగా ఆ ఇనాగ్రేషన్ చేసి ఆ తర్వాత ఏదైతే కబోర్డ్స్లో ఏ కార్డ్స్ రాశారో భక్తులు ఆ కార్డ్స్ పెట్టించాము. ఆ తర్వాత 11:45కి మన న్యూ ఇయర్ క్యాలెండర్ కూడా ఇనాగ్రేషన్ చేసుకున్నాము, 2024 క్యాలెండర్. అలాగే చాలామంది పిల్లల సమక్షంలో కేక్ కటింగ్ చేసుకున్నాం, సెలబ్రేషన్స్ కేక్ కటింగ్ చేసుకొని ఎగ్జాక్ట్ 12 o'clockకి సర్వదేవత హారతి, అందరి దేవతలకు హారతలు ఇచ్చుకొని ఆ తర్వాత బాబాగారి సేజ హారతి చేసుకున్నాం. ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వే జన సుఖినో భవంతు, సమస్త లోక సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.